సిద్ధం సభ చూసిన తర్వాత మీకేం
ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి ఎటువంటి ప్రజలు ఈ రాష్ట్రంలో అధికారం రావాలనే ఉద్దేశంతో
హామీలు నెరవేర్చిన తర్వాతనే ఓట్లు అడుగుతాను, లేకపోతే.
దమ్ము ధైర్యం ఉన్న లీడర్ ఎవరన్నా అంటే చంద్రబాబు నాయుడే. ఈయనకు ఆ దమ్ము లేదు, ధైర్యం లేదు.
నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే, హ్యాపీ.
ఓకే సార్, మరి పులివెందుల నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా తానే పోటీ చేస్తానని వైఎస్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రకటన చేస్తా ఉన్నారు. దాని గురించి మీరు ఏమంటారు?
ఆయన అభ్యర్థిత్వాన్ని ఆయనే ప్రకటించుకోవడం అంటే ప్రజలు ఏమన్నా మర్చిపోయారో పులివెందుల ప్రజలు. ఎందుకంటే యాభై ఎనిమిది నెలలుగా ఎవరికి అందుబాటులో లేని సీఎం గెలిచిన అసెంబ్లీ సెగ్మెంట్ మీద ప్రతి లీడర్ మీద అవగాహన ఉంటుంది. ద్వితీయ శ్రేణి, తృతీయ శ్రేణి లీడర్లు ఉంటారు, కార్యకర్తలు ఉంటారు, కనీసము స్థానిక ప్రజాప్రతినిధులు అంటే జెడ్పీటీసీలు కానీ ఎంపీటీసీలు కానీ ఉంటారు. ఎవరికే కానీ ఏ ఒక్క ఇంటర్వ్యూ ఇవ్వకోకుండా ఎవరిని దరిదాపులు రాకుండా చేసిన చేసినాడు కాబట్టి ఎక్కడ ప్రజలు మర్చిపోయింటారో అనే ఉద్దేశంతో నిన్న అతను నేను పులివెందుల అసెంబ్లీకి అభ్యర్థిని అని అతను మళ్ళా వాళ్ళ కార్యకర్తలకు ప్రకటించుకోవాల్సి వచ్చింది.
ప్రకటించుకోవడం జరిగింది. ఓకే సార్, మరి పులివెందులలో తెలుగుదేశం పార్టీ ప్రచారం ఎలా సాగుతుంది సార్?
మేము ఈరోజు అని కాదు, నేను పదహారో తేదీ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది. మేము అంతకుముందు ఆ సంవత్సరం నుండి మేము ఒక ప్రీ ప్లాన్ చేసుకొని ఆ ప్లాన్ ప్రకారం మేము ఫాలో అవుతున్నాం. ఎందుకంటే మాకు వన్ ఇయర్ బ్యాకే అర్థమైంది, ఇక్కడ పులివెందుల్లో పూర్తిగా వైకాపా ప్రభుత్వం మీద అయితేమి, స్థానిక ఎమ్మెల్యే అయితే ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద అయితేనేమి వ్యతిరేకత చాలా ఏర్పడినది. అంతకుముందు వచ్చేసి రెండు వేల పంతొమ్మిది మార్చి పదిహేను తారీఖున ఏదైతే వాళ్ళ బాబాయ్ అవినాష్ వాళ్ళ బాబాయ్ వచ్చేసి వివేకానంద రెడ్డి హత్య గావించబడినాడో అది ఫస్ట్ ఒక సంవత్సరం, రెండు సంవత్సరం, మూడు సంవత్సరంలో ప్రజలు వచ్చేసి కన్ఫ్యూజన్లు ఉన్నారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకి వచ్చే కొద్దీ ప్రజలకు అందరికీ అర్థమైపోయింది ఎవరు జరిగింది, ఎక్కడ జరిగింది అని చెప్పని. అదంతా మేము చూసిన తర్వాత ప్రజలు చాలా మార్పు వచ్చింది. మనం కానీ వాళ్ళ దగ్గరికి చాలా దగ్గరికి పోయి వాళ్ళ బాగోగులు విచారించి జరిగిన విషయాలు చెప్పి మనం గెలిచేదానికి అవకాశాలు ఉన్నాయని మాకు ఎప్పుడైతే నమ్మకం వచ్చిందో, మామూలు పులివెందుల అంటానే వైఎస్ ఫ్యామిలీనే గెలుస్తుంది ఇంకోటి అనేది ఉన్నది. ప్రజలు వద్దనుకుంటే ఎవరైనా ఒకటేను, ఆ బ్రహ్మదేవుడైనా ఒకటే ప్రజలు వద్దనుకుంటే. కావున ప్రజాస్వామ్యంలో ఫైవ్ ఇయర్స్ పోతారు, మ్యాండేట్ ఉంటుంది, ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ జరుగుతాయి. కాబట్టి ఈ ఎలక్షన్లలో ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించుతారు, జగన్మోహన్ రెడ్డి అయినటువంటి వైకాపా అభ్యర్థి అయినటువంటి జగన్మోహన్ రెడ్డిని తిరస్కరించుతారని చెప్పి మేము భావిస్తాము.
ఓకే సార్, మరి మేమంతా సిద్ధం సభ చూసిన తర్వాత మీకేం అర్థమైంది?
మేము సిద్ధం ఫస్ట్ పెట్టడము, మళ్ళీ మేమంతా సిద్ధము అని చెప్పని. దేనికి సిద్ధము? ఎలక్షన్లకు సిద్ధము. రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడు తారీఖు జరిగే ఎలక్షన్లకు సిద్ధము. ఎలా సిద్ధము? ప్రజాస్వామ్యబద్ధంగా జరిగే జరిగే జరుగుతాయంటే మీరు సిద్ధంగా లేరు. ప్రజాస్వామ్యబద్ధంగా జరగకుండా ఉండేదానికే మీ దగ్గర ప్రణాళికలు వేసుకొని ఆ ప్రణాళిక ప్రకారము ప్రజాస్వామ్యాన్ని కూని చేసి ఎటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో అధికారం రావాలనే ఉద్దేశంతోనే సిద్ధము అని పెడతారు. అయితే ఇక్కడ కానీ వచ్చేసి మూడు పార్టీలు ఒక అలయన్స్గా ఏర్పడి, ఒక కూటమిగా ఏర్పడి ఈరోజు పైన సెంట్రల్లో ఉండే బీజేపీ కానీ జనసేన కానీ టీడీపీ కానీ ఒకటయ్యి, ఎందుకంటే ప్రజాస్వామ్య దేశంలో ఒకసారి ఏదైనా కానీ ఒకటి ఇట్లాంటి ముఖ్యమంత్రులు రాష్ట్రంలో వచ్చినప్పుడు ఏం చేయాలనేది ప్రజలకు రచించాలా, ప్రజలు కాపాడాలా, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలా, రాష్ట్రాన్ని కాపాడాలా, రాష్ట్ర భవిష్యత్తు నాశనం అవుతుంది అన్నప్పుడు సర్దుబాటు కోసం అని చెప్పి అందరం ఒకటయ్యి ఒక తాటి మీద వచ్చినాం. అయితే ఆయన అంటున్నాడు, నిన్న సిద్ధం సభ ఓ ప్రొద్దుటూరు సభలో అంటున్నాడు, మేము సిద్ధం సభలో నన్ను ఒక్కరిని ఓడించడానికి బీజేపీ, జనసేన అది ప్లస్ మా చెల్లెలను వాడుకుంటానంటున్నారు. ఎందుకు వచ్చింది మీ చెల్లెలను వాడుకున్నదని నువ్వే చెబుతున్నావు అంటే నీవు దానికి సమాధానం చెప్పకుండా దొంగతిరుడు మాటలు మాట్లాడుతున్నావు. ఎక్కడైనా కానీ ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించాలంటే అందరం ఏకమైతే, ఎందుకంటే చేసేది మానవంతో అయితే మేము పెద్ద సమస్య కాదు. ప్రజాస్వామ్యబద్ధంగా జరిగే ఎలక్షన్లకైతే మేము కానీ సిద్ధమే ఒంటరిగా కాదు. నువ్వు చేసే పనులు చాలా రాజకీయంలో ఇంతవరకు చూడని పనులు చేసినావు కాబట్టి దానికి అందరి బలమైతేనే సరిపోతుందని మేము ప్రజ మేము గట్టిగా నమ్ముతున్నాము, ఒప్పుకుంటున్నాం. మేము మేము నీ విధంగా దొంగతుడు మాట మాట్లాడలేము, మేము కష్టం ఒప్పుకుంటున్నాం. మేము ముగ్గురం అయితేనే నిన్ను ఢీకొంటాము, లేకుంటే ఈ ఈ ఇప్పుడు ఉండే వ్యవస్థను నాశనం చేసి పెట్టినాడు. వ్యవస్థలు ఉండే కొంతమంది అధికారులు కానీ వాళ్ళ ఇష్టానుసారం ప్రవర్తిస్తున్నారు. దాన్ని ఎదుర్కొన్న దానికి ముగ్గురం వచ్చినాము. ఏం తప్పేముంది, నువ్వు ఒక్కరిని బలవంతున్నావు కదా. బలవంతున్నప్పుడు నువ్వు అన్ని బీదర్పులు అరచాల్సిన పని లేదు, నువ్వు గె నువ్వు బీదర్పులు చెప్పాల్సిన పని లేదు ప్రజలకు. నువ్వు వీరోచితంగా పోరాడు, ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్లు చెయ్యి, గెలుసు. నిన్ను మేమందరూ మళ్ళీ ఒప్పుకోవాల్సిందే, నిన్ను నిన్ను ఆశీర్వదించాల్సిందే. లేదనుకో నిన్ను అందరూ ప్రజలు చిత్కుంచాలని చెప్పి నువ్వు రాజకీయ సన్యాసం తీసుకుంటావా? దానికి చెప్పు ఏదో ఒకటి. ఏం చెప్పుకోకుండా అన్ని దొంగతిరుడు మాటలు మాట్లాడేది మానుకుంటే ముఖ్యమంత్రి గారికి ఇప్పటికైనా కూడా చాలా గౌరవప్రదమైన స్థానంలో ఉంటాడు. లేదు ఇవే అన్ని సానుభూతి మాటలు మాట్లాడి ప్రజలను రెచ్చగొట్టి ఓటు వేయించుకోవాలంటారు.
అలాగే సార్, మరి తాను చేసిన హామీలు నెరవేర్చిన తరువాతనే ఓట్లు అడుగుతాను, లేకపోతే అడగను.
అది వచ్చి అది వచ్చేసి ప్రజాస్వామ్య ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్యబద్ధంగా మనము ఎలక్షన్లో పోయినప్పుడు ప్రతి ఒక్క లీడరు మాట్లాడే మాట అదేను, అది ప్ర ఎవరైనా మాట్లాడతారు. అయితే ఎవడు అన్ని పనులు చేయలేడు. ఎందుకంటే చెప్పే చెప్పే మాటలు చాలా సులువుగా ఉంటాయి, ఆచరణలో వచ్చే కొద్దీ అవరోధాలు ఉంటాయి. అది ఎందుకంటే ప్రజా మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా ఫ్రీగా నోటు ఉంటుంది కాబట్టి మాట్లాడతాం. అధికారికి వచ్చిన తర్వాత ఆ కుర్చీకి అంటూ కొన్ని లిమిట్స్ ఉంటాయి. కుర్చీలో లిమిట్స్ దాటి మనం ప్రవర్తించలేము. అది ఎవరు ముఖ్యమంత్రి అయినా ఉండక చెబుతారు. అయితే చెప్పిన పనులు చేయలేకపోయినాను నేను, నెక్స్ట్ ఒక అవకాశం ఇచ్చి చూచే మిగతా పనులు చేస్తానని చెప్పే దమ్ము ధైర్యం ఉన్న లీడర్ ఎవరన్నా అంటే చంద్రబాబు నాయుడే. ఈయనకు ఆ దమ్ము లేదు, ధైర్యం లేదు. నిన్న ప్రొద్దుటూరు కాన్స్టిట్యున్సీ గురించి ఈనాడు పేపర్లో ఇవి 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 హామీలు ఇచ్చారు, ఇవన్నీ ఇంత పెండింగ్ ఉన్నాయని చెబితే అది చెప్పే ధైర్యం లేక, చేసే ధైర్యం లేక, చెప్పుకుంటే ప్రజలు చెప్పుకుంటే అంటే ఏదంటే చెప్పుకుంటే నా భాగవతాలను ఆడ బయటపడతాయో, నువ్వు ఐదేళ్ళు చేయలేకపోయినావు ఇంకా ఏం చేస్తావు అని అనుకుంటారో ప్రజలు. అందుకంటే మభ్యపెట్టే మాటలు. మళ్ళీ అక్కడ వచ్చేసి అదే స్టేజ్ మీద మళ్ళా వివేకానంద రెడ్డి మర్డర్ కేసు, ఆయన మాట్లాడుతున్నాడు, ఏదో అర్థం కాని మాటలు, అది ఎవరికి అర్థం కాలే, ప్రజలందరూ తెలుసు, కడప జిల్లా ప్రజలందరూ తెలుసు అంటారు.
తను చేసిన హామీలు నెరవేర్చిన తర్వాతే ఓట్లు అడుగుతాను అన్నటువంటి ముఖ్యమంత్రి పులివెందులలో, ప్రొద్దుటూరులో ఆ వాటిని అన్నింటినీ అమలు చేశారా లేదా?
ఏం చేయలేదు. చెప్పిన హామీలు అమలు చేయాలంటే ఇవి చాలా విచిత్రంగా ఉంటుంది. ఎందుకంటే ఒక్క రాష్ట్రం రాష్ట్రంలో వచ్చేసి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నాయి. హామీలు ఇచ్చింటారు, చేసుకుంటూ పోతారు, చేయలేదు. చేయని దానికి వచ్చేసి నెక్స్ట్ చేస్తామని చెప్పే చెప్పేది నేర్చుకోవాలా. అవన్నీ కాకుండా ఆయన వచ్చేసి నిన్న వచ్చేసి నిన్న సభ సిద్ధం సభను అంతా వచ్చేసి కేవలము అతను ప్రజలను డైలమాలోకి దించేసి సానుభూతి సంపాదించుకొని ఏదో రకంగా నేను ఒంటరివానైనాను, నేను ఒంటరివానైనాను, నా మీదకి మా చెల్లెలను ఉసిగొలుపుతారనే భావం తప్ప ఈ డెవలప్మెంట్ ఉంది ఏం మాట్లాడలేదు. మేము అదే అడుగుతున్నాము, నువ్వు నిన్న వచ్చేసి వచ్చినావు కదా, Kadapa steel plant Kadapa steel plant నువ్వు రెండు మాటలు భూమి పూజ చేసినావు. అదే స్టీల్ ప్లాంట్ వచ్చింటే ఈరోజు వచ్చేసి నువ్వు ఉంటావు, నేను అమ్మఒడి ఇచ్చినాను, అది ఇచ్చినాను, ఇన్ని మాట బట్టలు వచ్చినాను. ఆ బట్టన్లు వచ్చిన దానివల్ల ఏం ఉపయోగం ఉంది అంటే ఒక్క కుటుంబాన్ని తీసుకుంటే ఆ కుటుంబంలో ముప్పై వేలు నలభై వేలు లబ్ధి కలిగితే ఆ జెండా ఆ పిల్లోడు పెద్దోడు అవుతాడు, ఐదో తరగతి పోయి పది అవుతుంది, ఇంటర్మీడియట్ అవుతుంది, బీటెక్ అయిపోతుంది. అప్పుడు అతనికి జీవనోపాధికి ఉద్యోగాని కోసం బయట బయట రాష్ట్రాల్లో పోకుండా అతనికి ఏదైనా కానీ కావాలంటే నువ్వు ఏం చేసినావు ఫస్ట్? ఏం నువ్వు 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 అమ్మఒడి చిల్లందరూ వచ్చేసి ఒకటి ఒకటో తరగతి పిల్లలే కాదు, ఒకటి నుండి పీజీ వరకు ఉండారు. నువ్వు ఐదేళ్లలో ఇప్పుడు ఇంటర్మీడియట్ అయిపోయిన వాళ్ళు ఐదేళ్ళు అంటే బీటెక్ అయిపోతుంది ఈ సంవత్సరము. వాళ్ళందరికీ ఎక్కడ ఉండదు నీకు? ఎక్కడ చూపించిన ప్లేస్మెంటు? ఎక్కడ ఒక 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 టన్ను వచ్చింది మనకు సాఫ్ట్వేర్ కంపెనీలు ఉండిపోయినాయి ఉండిపోయినాయి. అందుకాబట్టి స్టీల్ ప్లాంట్ రెండు మార్లు చేసినాం. మీ తండ్రి గారు అయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి స్టీల్ ప్లాంట్ ఒకటి ఓపెన్ చేసినాడు. ఏం వచ్చింది ఉపయోగము? ఆయన ఐదు సంవత్సరాల మూడు నెలలు నాలుగు నెలలు ఆయన ముఖ్యమంత్రి ఉన్నాడు, మీరు ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నారు.
ఒరగబెట్టింది ఏంది కడప జిల్లాకు? దయచేసి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు కడప జిల్లాలో పుట్టి పెరిగి చేసి పులివెందుల్లో డెబ్బై ఎనిమిది ఉంటే ఉన్నారు కాబట్టి మీరే మీ కుటుంబం మొత్తం సర్వస్వం కాబట్టి మీకు ఈ దఫా వచ్చేసి ఏమి అడిగే ప్రజలను ఓట్లు అడిగేదానికి మా దృష్టిలో తెలుగుదేశం పార్టీ తరఫున మా దృష్టిలో అయితే నువ్వు క్వాలిఫై కాదు.
పులివెందులలో మెడికల్ కాలేజీ కానివ్వండి, లేకపోతే మీ సెక్రటేరియట్ కానీ అభివృద్ధి కాదంటారు.
దాంట్లో అయితే మేము తప్పులు పట్టాము. మినీ సెక్రటరీ కట్టారు, అది కళ్ళకు కనపడితే కాదని చెప్పలేదు. మినీ సెక్రటరీ కడితే ఎన్ని ఆఫీసులు వస్తున్నాయి, ముందు కట్టిన బిల్డింగులు ఏం చేయాలో, ఎంఆర్ ఆఫీస్ ఉంది, ఎండిఓ ఆఫీస్ ఉంది, అంటే వచ్చేసి ఫైర్ ఫైర్ ఉంది, అన్నీ ఉన్నాయి. అన్నీ కట్టి ఇవన్నీ వచ్చేసి మళ్ళీ కట్టి ఊరిక ఏం చేయాలా అనేదంటే ఏదో ఏం చేస్తానో కోడలు అంటే ఉలకో చెప్తాను అన్నట్టు ఉంది అంతే. నీకు పడగొట్టడము కట్టడము, పడగొట్టడం కట్టడము, నువ్వు చేసింది ఏంది? ఆ ముందు ఉండే దాని మీద మీ అమ్మ, మీ నాన్న, మీ బాబాయి, మీ అబ్బా వాళ్ళందరి శిలాఫలకాలు ఉన్నాయి. అవి లేకుండా చేసేదానికే నీ ఒక్కనివే ఉండాలా, నీ ఒక్క పేరే భజన చేయాలా, ఈ రాష్ట్ర ప్రజలు నీ ఫోటోలో పెట్టుకోవాలా, నీ కోరిక ఏదో పది మాటలు చెప్పినావు, ప్రతి ఇంట్లో నా ఫోటో ఉండాలని చెప్పింది. నీ ఆ ఆలోచనతోనే అమ్మ నాయన్ను కానీ లేకుండా ఏమన్నా లేకుండా చేస్తున్నావు.
కడప టీడీపీ ఎంపీ అభ్యర్థి ఇంకా ప్రకటన చేయలేదు, మరి దాని గురించి మీరు ఏమంటారు? ఎందుకు ఆలస్యమైందంటారు?
ఒక క్యాండిడేట్ను నిలబెట్టాలంటే మా దాంట్లో పోటీతత్వం ఉంది కాబట్టి ఎవరిని ప్రిపేర్ చేసుకోవాలి, ఎవరిని చేసుకోవాలా, గ్రౌండ్ లెవెల్లో సర్వే చేస్తాం. అది పార్టీ ఒక పద్ధతి ప్రకారం పోతుంది. ఎట్లా తిరిగి వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే దానికోసమే మేము లేట్ అవుతుంది. అది పార్టీ అధిష్టానం ఉంది, జిల్లా లీడర్లు ఉన్నారు, జిల్లా జిల్లా అధ్యక్షుడు వాసన్ ఉన్నాడు, రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నాడు, జాతీయ మా జాతీయ నాయకుడు ఉన్నాడు. వాళ్ళందరూ వచ్చేసి ఒక సిస్టమ్ ప్రకారం కడపలో క్యాండిడేట్ పెట్టే కొద్దీ ఇప్పుడు మంచి అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలనే ఉద్దేశంతోనే కొంచెం డిలే అవుతుంది. బెస్ట్ క్యాండిడేట్ సెలెక్ట్ అవుతాడు, దాంట్లో అయితే ఎవరికి ఎలాంటి అనుమానము అవసరం లేదు.
మరి పులివెందులలో తెలుగుదేశం పార్టీకే ఎందుకు ఓటు వేయాలి?
పులివెందుల్లో తెలుగుదేశం పార్టీకి ఎందుకు ఓటు వేయాలి అని అంటే మేము చెప్పేది ఒకటే, ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా పెన్షన్లు కానీ మామూలుగా వచ్చేసి ఇవి పేర్లు మార్చాడు తప్ప మిగతా స్కీములన్నీ పాత స్కీములు అయిపోయినాయి. దానికి పేర్లు పెట్టి నవరత్నాలను పెట్టి పేర్లు మార్చుకున్నాడు. వసతి దీవెన అంటే ఏంది, హాస్టల్ ఇచ్చే డబ్బులు. విద్యా దీవెన అంటే ఏదుంది, స్కూల్కి వచ్చి ఫీజు కట్టేది, రీయింబర్స్మెంటు. ఇవన్నీ పాతవే. ఆయన అనుకుంటున్నాడు ఏదో దానికి ఒకటి ఒకటి పెట్టి సొగసు చూడతారమా అని చెప్పని ఆయన ఏదో పెట్టుకొని ఆయనకు ఆయన అనుకుంటున్నాడు. కానీ ప్రజలకు తెలిసిందంతా ఒకటే తెలిసింది, ఏం లేదు. ఈరోజు పులివెందుల్లో ఎన్ని కూడళ్ళు ఉంటే అన్ని కూడళ్ళ కాడ బ్యూటిఫికేషన్ పద్ధతిలో వాళ్ళ వాళ్ళ ఏదో మోడల్ చేసి అంతా టౌన్ అంతా బాగున్నట్టు అసలు సరౌండింగ్ చేసుకుంటే ఆ బొల్లో వాడో ఏదో పెట్టినాడు మహానుభావుడు. ఏమున్నట్టు ఫస్ట్ ప్రజల జీవన విధానం మారితే, వాళ్ళ ఆర్థికంగా పురోగతి చెందితే వాళ్ళకు కొనుగోలు శక్తి వచ్చే వాళ్ళు ఏదైనా ఆటోమేటిక్గా అవుతుంది. కొనుగోలు శక్తి లేనప్పుడు నీ దగ్గర అని పెట్టి ఇప్పుడు షుగర్ పేషెంట్కు లడ్డు జిలేబీ అన్నీ పెట్టి తినమంటే ఎట్లా ఉంటుందో ఈడ ఈ సేమ్ అదే పరిస్థితి. నీకు మన దగ్గర డబ్బులు లేవు, నువ్వు ఏదో సౌ చేస్తున్నావు. పులివెందుల టౌను డెవలప్మెంట్ చేసేదంటే కాదు. అయితే ఏదో మనము తలుచుకుంటే రా తలుచుకుంటే కొడ దెబ్బ కొదనట్టు వచ్చిన డబ్బంతా చేసి, మాకు చిన్న ఉదాహరణ గరండాల వంగానే ఒకటి ఉంది, అది వచ్చేసి ఎర్రల చెరువు, దానిపైన ఎర్రల చెరువు ఐదు కిలోమీటర్ల దూరం ఉంది. ఆ ఎర్రల చెరువు నిండితే ఆ మరో నీళ్ళన్నీ మొత్తం వచ్చేసి పోతాయి. దానికి డెబ్బై కోట్లు నూట డెబ్బై కోట్లు తగలబెట్టాడు. దానివల్ల ఒక్క రూపాయి ఉపయోగం లేదు. మనం ఏమన్నా వచ్చేసి ఏమంటారు, రాజరికం కాదు ఇది, ప్రజాస్వామ్యం. ఐదేళ్ళు ఉంటావో ఉండవో తెలియదు. అందుకాబట్టి ఏ పట్టణం అయితే ఉందో ఆ పట్టణానికి సంబంధించి దాని కెపాసిటీని బట్టి డెవలప్ చేయాలి. కానీ యాభై ఏళ్ళు నూరేళ్ళు ఊహించుకొని చేస్తే దానివల్ల ఉపయోగం లేదు.
సార్, మరి ఎస్వి సతీష్ కుమార్ రెడ్డి వైకాపాలో చేరారు. మరి దీనివల్ల తెలుగుదేశం పార్టీకి తీర్చుకోలేని నష్టం కదా, దానిని దానిని ఏ విధంగా పూడ్చుకుంటారు?
నష్టము నష్టం అంటే పోయిన దాని వల్ల వచ్చేసి మా దాంట్లో లీడర్లకు కానీ ఎవరికైనా మా అందరికీ బాధగానే ఉంది, కాదని చెప్పలే. రాజకీయంలో వచ్చేసి ఇవన్నీ సర్వసాధారణమే. ఒక ఒక కుటుంబంలో ఆ కుటుంబ పెద్ద మరణించితే ఒక రోజు రెండు రోజులు ఎట్లా బాధపడి మూడు రోజులు ఉంటే ఎవరి పని వాడు చేసుకుంటాడో, సతీష్ రెడ్డి గారు కానీ ఇంకోరు కానీ నేను కానీ వెంకటరామరెడ్డి ఎవరు పోయినా కూడా ఒక రోజు రెండు రోజులు డిస్కషన్ జరుగుతుంది. తర్వాత వచ్చేసి క్యాడర్ని ఎట్లా చేసుకోవాలా, మనం ఎవరు ఎట్లా చేసుకుంటే పది ఓట్లు వచ్చాయనే ఆలోచన ఉంటుంది. కాబట్టి మేము సతీష్ రెడ్డి పోయిన దానివల్ల కొత్త ఏం కాదు, మేము దాన్ని ఫిల్అప్ చేసుకునేది కొత్త ఏం కాదు, రొటీన్ అది, రాజకీయంలో రొటీన్ అది. అందుకాబట్టి సతీష్ అన్న పోయినందువల్ల నష్టమా లాభం అనేది మా మనసుకు తెలుసు. అది ఒక రోజు రెండు రోజులు డిస్కస్ చేసినాము, చేసిన తర్వాత అయిపోయింది. ఇంకా ఏం చేయాలనేది ఫర్దర్ వచ్చేసి ఎలక్షన్లు ఉండేది మా నలభై రోజులు ఉన్నాయి. మేము ఎట్లా మూవ్ కావాలా, మేము దాన్ని పట్టుకుని మూగులాడితే కాదు, నీకు పోయినోడు నీకు రాలేడు, మేము ఎట్లా మూవ్ కావాలా, మూవ్ అయ్యేదానికే మాకు సతీష్ అన్న మీద కామెంట్ అవసరం లేదు, పొగడ్తలు అవసరం లేదు, ఇంకోటి అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఆయన ప్రజాస్వామ్యంలో ఈ ప్రజాస్వామ్య దేశంలో ఎవడు ఏ పార్టీకైనా పోవచ్చు. ఒక రోజుకు మూడు పార్టీలను మారేదానికి అవకాశం ఉన్న దేశం అంది. ఒక్కరోజుకే ఉదయం బ్రేక్ఫాస్ట్ ఒక ఇంట్లోకి పోయి ఒక పార్టీలు చేరొచ్చు, మధ్యాహ్నం లంచ్కి పోయి ఒక పార్టీ చేస్తారు, రాత్రి డిన్నర్కు ఇంకో పార్టీలు చేరొచ్చు, ఎవరు అడిగేవాళ్ళు లేడు. నందు కాబట్టి మనము మాట్లాడకూడదు. ఆయన ఆ లాభమా నష్టం అనేది మా మనసుకు తెలుసు. మేము ఎట్లా దాన్ని ఫిల్అప్ చేసుకోవాలా అనేది కానీ మాకు తెలుసు. దాన్ని బట్టి మేము ప్రొసీడ్ అవుతాం. మా ఇన్ఛార్జ్ వరకు ప్రజెంట్ మా బీటెక్ రవి క్యాండిడేట్ అన్నీ ఆలోచన చేసినాం, అన్నీ చేస్తున్నాము. ఎట్లా మూవ్ కావాలనేది ఉంది మా దగ్గర.
సార్, మరి చివరిగా ఒక్క ప్రశ్న సార్, పులివెందులలో ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి?
పులివెందుల ఫలితాలు అంటే ఓటరు నాడి మేము దగ్గరగా ఉండి చూసిన వాళ్ళము. నేను కానీ తెలుగుదేశం పార్టీలోకి వచ్చి కాంగ్రెస్ నుండి పదహైదు సంవత్సరాలు అయింది. ఏ రోజే కానీ ఈ పదహైదేళ్లలో పదమూడు పద్నాలుగు ఏళ్ళు పదమూడు పద్నాలుగు ఏళ్ళు మేము ఎప్పుడు వెళ్ళా దగ్గర ఒకటిన్నర సంవత్సరం రెండు సంవత్సరాలు ఉండి పులివెందుల ప్రజానీకము చాలా మార్పు చెందినారు. ఒక స్వతంత్రత అనేది వచ్చింది వాళ్లకు. నేను నా ఓటు వేసుకో వేపించే శక్తి మీకు ఉంటే, అంటే మాకంటే మాకు కాదు, ఎలక్షన్ కమిషన్కు ఉంటే వాళ్ళు ప్రజాస్వామ్యబద్ధంగా వాళ్ళ ఓటును వాళ్ళ మనస్సాక్షి ప్రకారము ఎవరికి వేయాలో వాళ్ళకి వేస్తారు. దానికి ఒకటే ఎగ్జాంపులు, రెండు వేల ఇరవై మూడు మార్చిలో జరిగినటువంటి ఎలక్షన్లలో రాంగోపాల్ రెడ్డి ఎట్ట గెలిచినాడో ఈరోజు కానీ under current silent voting, result June నాలుగో తారీఖు వరకు ఎవరికి అర్థం కాదు. అందుకాబట్టి మాకైతే పూర్తి విశ్వాసము పూర్తి విశ్వాసంతో పనిచేస్తున్నాము. హండ్రెడ్ పర్సెంట్ మే పదమూడు వరకు పోలింగ్ రోజు వరకు ఎక్కడ పట్టుదల తగ్గకుండా మనసాక్షిగా పనిచేసి అందరము ఖచ్చితంగా జూన్ నాలుగో తేదీ రిజల్ట్ మాకు అనుకూలంగా వస్తుందని ఆశిస్తున్నాం.
Thank you sir.
Okay, నమస్తే.
చూశారు కదా పులివెందుల తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత వెంకట్రామిరెడ్డి యొక్క అభిప్రాయాలు. మరో నేతతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.